Welcome to Tiranga T V. రెండు వేల పదిహేడు జూలై ఒకటిన సెంట్రల్ గవర్నమెంట్ తీసుకువచ్చిన నాలుగు రకాల జీఎస్టీ స్లాబుల పైన యూపీఏ గవర్నమెంట్ పార్లమెంట్ లో మీడియా ముందు గొడవ చేసింది. దీనికి కారణం దేశంలో నాలుగు రకాల జీఎస్టీ స్లాబ్స్ ఉంటే ట్రాన్స్పరెన్సీ ఉండదని, వ్యాపారస్తులకు కూడా గందరగోళంగా ఉంటుందని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రచారం చేసింది. ఇప్పుడు నాలుగు రకాలుగా ఉన్న జీఎస్టీ స్లాబ్లను రెండు రకాలకి కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చింది. అయితే దీనిపై రాహుల్ గాంధీ, కాంగ్రెస్ ఎనిమిది సంవత్సరాలుగా నాలుగు రకాల జీఎస్టీ స్లాబుల్ని ఉంచి దేశ ప్రజల్ని దోచుకున్నారని ప్రచారం చేస్తున్నారు. అసలు జీఎస్టీ రాకముందు దేశంలో ఎన్ని రకాల ట్యాక్సులు ఉన్నాయి, అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇందులో కేంద్ర ప్రభుత్వం విధించే ట్యాక్సెస్ విషయానికి వస్తే first one central excise duty, ఇది మ్యానుఫాక్చరింగ్ గూడ్స్ మీద వేస్తారు. Second one service tax, government మనకు ఇచ్చే సర్వీస్ మీద వేసే ట్యాక్స్ ఇది. దీంట్లో టెలికాం, బ్యాంకింగ్ సర్వీసులు లాంటివి ఉంటాయి. Third one additional excise duty, ఇది వచ్చేసి బట్టలు, పొగాకుతో తయారు చేసే ప్రొడక్ట్స్ మీద వేస్తారు. Fourth one countervailing duty, దీన్నే సివిడి అంటారు. ఈ ట్యాక్స్ వచ్చేసి ఇంపోర్ట్ చేసుకునే వస్తువులపై పడుతుంది. ఇక fifth one special additional duty of customs, దీన్నే ఎస్ఏడి అంటారు. ఇది కూడా ఇంపోర్ట్ చేసుకునే వస్తువులపై పడుతుంది. ఇక సిక్స్త్ వన్ వచ్చేసి excise duty on medicinal and toilet preparations. ఈ ట్యాక్స్ వచ్చేసి మెడిసిన్స్ మీద, అలాగే షాంపూ, సోప్, పౌడర్, మేకప్ వీటిపై పడుతుంది. ఇంకా seventh one central surcharges and cesses. దేశంలో ఎడ్యుకేషనల్ మరియు హెల్త్ ఫెసిలిటీస్ పెంచడానికి, అలాగే ప్రజల కోసం మంచి రోడ్లు, రైల్వే నెట్వర్క్ డెవలప్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం వేసే స్పెషల్ ట్యాక్స్ ఇది. ఈ ఏడు రకాల ట్యాక్స్లను కేంద్ర ప్రభుత్వం విధిస్తుంది. ఇక స్టేట్ గవర్నమెంట్ విషయానికి వస్తే first one value added tax, దీన్నే విఏటి అంటారు. ఒక షాప్ లో ఏ వస్తువు కొన్నా రాష్ట్ర ప్రభుత్వం విధించే ట్యాక్స్ ఇది. ఇంకా ఎంట్రీ ట్యాక్స్, ఆక్ట్రాయ్ ట్యాక్స్ లేదా లోకల్ బాడీ ట్యాక్స్. ఒక వస్తువుని రాష్ట్రంలోకి లేదా ఒక మెట్రో సిటీలోకి తీసుకువచ్చినందుకు ఈ మూడు రకాల ట్యాక్స్లు విధిస్తారు. ఇంకా నెక్స్ట్ వన్ పర్చేస్ ట్యాక్స్, ఒక వస్తువు కొన్నందుకు కన్స్యూమర్ కట్టే ట్యాక్స్ ఇది. ఇంకా luxury tax, star hotels, resorts, luxury cars లేదా వాచెస్ లాంటి కాస్ట్లీ వాటి మీద కట్టే ట్యాక్స్ ని లగ్జరీ ట్యాక్స్ అంటారు. ఇంకా next one entertainment tax, movies, pubs, amusement park కి ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళినప్పుడు కట్టే ట్యాక్స్ ని ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ అంటారు. ఇంకా నెక్స్ట్ వన్ అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్, టీవీలో, న్యూస్ పేపర్స్ లో, హోర్డింగ్స్ లో అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చినప్పుడు వసూలు చేసే ట్యాక్స్ ఇది. ఇంకా lottery, betting and gambling tax, ఇది కూడా ఎంటర్టైన్మెంట్ కి సంబంధించిన ట్యాక్స్. కానీ ఇది కాసినోలో లేదా క్లబ్బుల్లో బెట్టింగ్, లాటరీ, గ్యాంబ్లింగ్ ఆడినప్పుడు కట్టే ట్యాక్స్. ఈ తొమ్మిది రకాల ట్యాక్స్లను స్టేట్ గవర్నమెంట్ వసూలు చేస్తుంది. మొదట చెప్పినట్లు కేంద్ర ప్రభుత్వం వసూలు చేసే ఏడు రకాల ట్యాక్స్లు, స్టేట్ గవర్నమెంట్ వసూలు చేసే తొమ్మిది రకాల ట్యాక్స్లు, మొత్తం కలిపి పదహారు రకాల ట్యాక్స్లను యూపీఏ గవర్నమెంట్ అమలు చేసింది. అయితే ఇవే కాకుండా కొన్ని స్టేట్స్ ప్రత్యేకంగా ఇంకొన్ని ట్యాక్స్లను వారి వారి రాష్ట్రాల్లో వసూలు చేశాయి. ఇప్పుడు చెప్పండి, పదహారు రకాల ట్యాక్స్లతో దేశ ప్రజలను దోచుకున్నదెవరు? పదహారు రకాల ట్యాక్స్లతో ప్రజలని, బిజినెస్ చేసే వాళ్ళని కన్ఫ్యూజ్ చేసింది ఎవరు? దేశంలో పదహారు రకాలుగా ఉన్న ట్యాక్స్లను నాలుగు రకాల ట్యాక్స్లుగా చేసి నాలుగుని రెండు ట్యాక్స్లుగా మార్చిన bjp ప్రభుత్వం ప్రజలను దోచుకుంటుందా? ఇది ప్రజలే చెప్పాలి. అయితే జీఎస్టీని ప్రజలు, కొందరు వ్యాపారస్తులు వ్యతిరేకించడానికి కారణం యూపీఏ ప్రభుత్వం హయాంలో పదహారు రకాల ట్యాక్స్లు ఉన్నప్పుడు చాలా గందరగోళం ఉండడం వల్ల చాలా మంది వ్యాపారస్తులు ట్యాక్స్ కట్టకుండా తప్పించుకునేందుకు అవకాశాలు ఉండేవి. జీఎస్టీ రావడంతో ట్యాక్స్ కట్టకుండా ఎగవేసే దొంగదారుల్లో ఎనభై శాతం వరకు మోసుకుపోయాయి. ఇక జీఎస్టీ మీద ప్రజల్లో కొంత వ్యతిరేకత రావడానికి కారణం మనం ఏదైనా కొన్నప్పుడు డైరెక్ట్ గా బిల్ కింద జీఎస్టీ ట్యాక్స్ చూపించడం. యూపీఏ కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలో పదహారు రకాల ట్యాక్స్లను వసూలు చేసినా కానీ బిల్ మీద విఏటి మరియు సర్వీస్ ట్యాక్స్ అని రెండు రకాల ట్యాక్స్లు మాత్రమే చూపించేవారు. అవి కూడా కొన్ని చోట్ల చూపించేవారు కాదు. ఇప్పుడు కన్స్యూమర్ ఏది కొన్నా కానీ బిల్ కింద పడ్డ ట్యాక్స్ మొత్తాన్ని సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ రూపంలో చూపించడం వల్ల కన్స్యూమర్ ఎక్కువగా జీఎస్టీ కట్టినట్లు ఫీల్ అవుతున్నాడు. ప్రజల్లో ఇలాంటి వ్యతిరేకత వస్తుందని యూపీఏ గవర్నమెంట్ తెలివిగా అన్ని రకాల ట్యాక్స్లను కన్స్యూమర్ కి ఇచ్చే బిల్స్ లో చూపించడం లేదు. ఇంకా మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.